ఇండియా పెడుతుంది పెడతాను.
వెండియా? వెండి పెట్టేంత రేంజ్ లేదులే, మొత్తం పోయింది.
ఎందుకమ్మా
బిడ్డ అప్పుల పాలయ్యింది తల్లి.
యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అడిగిస్తారు,
యూట్యూబ్ ఛానల్ అయ్యో పరుగు పోతుంది పిన్ని.
అప్పు అయిందని అడిగిస్తారు, తలా ఐదు వేలు పది
వద్దొద్దు, ఎంత కష్టమైనా కానీ నా రెక్కల కష్టం నేనే తీర్చుకుంటా, ఒకరి మీద ఆధారపడ.
పెట్టుకుంటారా?
పట్టీలంటే పెట్టుకుంటావా? అమ్మమ్మ చేపిస్తుంది పత్తులాలు.
పత్తులాలే అని ఇట్లా ఉంటారు డిజైన్
ఇగో వాళ్ళ అమ్మమ్మ పత్తులాల వెండి తీసుకొని వచ్చింది చూడండి.
పెట్టుకుంటా అమ్ములు
ఏం పెట్టుకుంటావు చెప్పు?
తీసుకురా. అయ్యా
ఏ ఈ కావాలనా ఈ కావాలనా ఏ డిజైన్ కావాలి నీకు? ఇయ్యా ఈ నచ్చింది. పెట్టుకుంటావా తీసా పడేస్తావా చెప్పు. చెప్పవేంది?
పెట్టుకునేటట్టయితే తీసుకో, లేకుంటే తీసుకోవద్దు.
పెట్టుకునేటట్టయితేనే తీసుకోవాలి, లేకపోతే మళ్ళీ కుట్టుకుంటున్నాయి తీయి అని అనకూడదు.
పడేసినావు అనుకో మళ్ళీ వచ్చింది అనుకో నా అన్ని తిడుతుంది. ఇక నువ్వు ఇచ్చింది మనవరాలకి ఇచ్చిన పట్టీలు అమ్మటే పోయినాయి అని అన్ని అంట.
ఏ ఉంచుకోదు.
ఇవి పెట్టుకుంటావు సంగయ్య మరి
వావ్ వామ్మో, వెండి మొత్తం నకరికల్లు ఉన్న వెండి అంతా అమ్మమ్మ అన్నీ ఉంది ఎవరో చూడు రైషు. వారే వా సూపర్.
ఇవి పెట్టుకుంటావా?
ఇవి పెట్టుకున్నాను మస్తున్నాయి ఫ్రెండ్స్. మా పిన్ని దగ్గర అయితే ఐటమ్స్ మస్తున్నవి చూడండి. అసలు పట్టీలు మనం నకిరేకల్ పోవాల్సిన అవసరమే లేదు, తీరొక్క ఐటెం పిన్ని కాడనే ఉంది.
గజ్జల పట్టి.
మీ ఊర్లోకి వచ్చినా కానీ తీసుకోండి. వీళ్ళ కాడ బుట్టలు ఏం బాగుంటాయి అనుకోకురి, క్వాలిటీ ఎక్కువ.
ఓ నన్ను అందరు అడుగుతుర్రా నాయన,
ఏమని అడుగుతారు?
ఛానల్ చేసుకోక ఎందుకు అమ్ముతున్నావు అంటున్నాను.
అవునా, నా బిడ్డ చేస్తుంది నాకు వద్దులే అనిగా.
మా బుజ్జి చేస్తుంది లేనని నేను అంటు.
ఆహా, క్వాలిటీ ఎక్కువ రేట్ తక్కువ, బాగుంటుంది. మనం మళ్ళీ ఏదైనా ఇంత డ్యామేజ్ అయినా కానీ అడగొచ్చు, ఒకటికి రెండు ఇస్తుంది.
ఇస్తా ఇస్తా మా మేనమామ కొడుకు ఛానల్ చేపించరని
కాదమ్మా, కేసీఆర్ కోడలివే నువ్వు. ఇయ్యవా ఏంది? వీళ్ళింటి పేరు ఏం పేరో తెలుసా ఫ్రెండ్స్? కల్వకుంట్ల.
కలవకుండా
కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి చిన్న కోడలు అన్నమాట ఇవా.
కోడల్ని
ఏం తీసుకుంటాగో? నేనైతే ఒకటి వాటర్ జగ్గు తీసుకుంటా. మొన్న నకిరేకల్లో తీసుకున్నా, మొత్తం పగిలిపోయింది ఇచ్చింది వేస్ట్ మొకంది. అమ్మ ఐషమ్మ అయితే ఈ పట్టీలు తీసుకుంది.
బానా
ఇది తీసుకో తల్లి, ఇది బాగుంది మంచిగా, డిజైన్ బాగున్నది. ఇంకొకటి ఇవ్వండి మరి, ఒకటే పెట్టుకుంటారు ఎవడన్నా.
ఎండు పట్టీలు పక్కకి కొన్నే పెడుతురా?
వాళ్ళ అమ్మమ్మ కాదు, నకిరేకల్లో ఉన్న వెండి మొత్తం అమ్మమ్మ బుట్టల్నే ఉంది.
పరారాలు పెడుతున్నావు ఏం చేయము?
కొంటానా?
చూడు తీరొక్క ఐటమ్స్, రబ్బర్ బ్యాండ్లు మా పిన్ని కాడైతే మస్తు ఉంటుంది. ఇప్పుడు నేను ఏం తీసుకోను, ఇల్లు మొత్తం అయిపోయినాక ఒకనాడు వచ్చి అన్నీ వేసుకొచ్చుకుంటా. కానీ ఓ పిన్ని మళ్ళీ నిజం అనుకుంటారు, ఏం వేసుకొని పైసలు ఇచ్చే తీసుకొని వస్తా. లూజర్ చూపించు, బాగున్నవి చూపిద్దాం వీళ్ళకి.
అమ్మా మూడీకల కాడబెడతావు తల్లి ఆ క్లిప్పులు.
తీసుకో. చూడండి ఫ్రెండ్స్,
ఐషు తీసుకోవాలి, బాగుంది.
సూపర్గా ఉన్నవి. ఐష్కి ఆడబెడదాం,
ఎలా పెడతా అమ్మా నెత్తిలేదు.
నాకు నెత్తేలే.
ఓ అమ్మా
అన్నీ తీసుకుంటుంది చూడండి. అమ్మమ్మ ఇచ్చిన కొద్దీ మనవరాలు తీసుకుంటుంది. అమ్మ పైసలు ఇవ్వాలమ్మా,
పైసలు అడుగు, పైసలు అడుగు లక్ష్మి, ఏమంటారు?
మరి పైసలు ఏమైనా పుణ్యానికి వస్తాయి ఏమన్నా? అలా తాత ఏమన్నా కొట్టు పెట్టి
డబ్బులు ఇవ్వమను.
కొట్టు పెట్టిన వాళ్ళ తాత అన్ని ఫ్రీగా ఇచ్చిపోదు కదా రాములు.
మంచిగా కూర్చో. బా అమ్ములు చున్నీ వేసింది చూడ్రి. ఇగో ఏమేమి తీసుకుందంటే రెండు క్లిప్పులు తీసుకుంది, రెండు హెయిర్ బ్యాండ్లు తీసుకుంది, ఇగో ఒకటి పట్టీలు తీసుకుంది.
ఒక పట్టీలదంతా
ఇంతవరకు తీసుకుంది. ఐషు మరి పైసలే
తేపమ్మా
పైసలు ఇపో
అమ్ములు.
ఐషు పొట్టి ఇటు ఇది ఇద్దాని నీకు పట్టీలు ఒకటి చాలు, ఇయ్యొద్దుగా. నీకు పైసలు అయితే ఓ వంద రూపాయలంట, నీకు జుట్టే లేదు.
జుట్టేదిరా,
ఏడబెట్టుకుంటావు ఏడబెట్టుకుంటావు చెప్పు. ఈ ఇంక ఎంత వాటికి పట్టీలు తీసుకున్నాను.
కళ్ళు మూసుకుంటుంది అసలే.
జగ్గు తీసుకో సాతకు.
నాకు జగ్గు జగ్గి పిన్ని అమ్మ.
కాదురా, నీళ్ళన్నా ఇట్లా పెట్టాను చూసుకోలేదారా నువ్వు?
ఇక పిన్ని నేను ఆ రోజు పొదుపుకు పోయినా, పొదుపు డబ్బులు ఎత్తుకున్నా. మంచి బిర్రు ఎండ, వాటర్ can తీసుకున్నా.
ఆమె చూసిందో చూడలేదు,
ఇక జగ్గి ఏమంటే జగ్గు చూసి ఇచ్చింది, అది నేను తీసుకోలేదు. నాకు బాగా ఎండ దెబ్బ కొట్టింది, అన్న ఉంది నాకు మూడు రోజులు అవుతుంది.
ఆమె చూడలేదేమో పట్టినట్టు
చూసింది ఒకటికి రెండు సార్లు, దాని ముఖం చల్లకుండా మా ముచ్చు ముఖం వేసుకొని ఇచ్చింది. మా పిన్ని బొక్కబడ్డ మళ్ళీ వాపస్ తీసుకుంటుందిలే, ఆ నమ్మకం నాకుంది. ఇది జాలే.
అన్నా. ఇటు ఇక్కడ చూడాలిరా ఫస్ట్,
ఎక్కడ
ఇట్లా చూడాలి మూత తీసి.
పొక్క పడలేదు ఐషు.
మళ్ళీ అదే కలర్ తీసుకుంటారా?
నాకు ఈ కలర్ ఇష్టం. అయ్యో నీకు ఇష్టం
ఏది తీసుకుంటా?
ఏ కలరు? నీకు ఆ బ్లూ కలర్ ఇష్టం నీకు?
ఆ కలర్
నాకు ఈ రెడ్ కలర్ ఇష్టం. ఈ నీకు ఆ కలర్ ఒకటి చాలు జగ్గు మనకు.
అమ్మ అన్నీ రెండు రెండు తీసుకొని మరి బిల్లు ఆడ తెచ్చి కడతారు.
బిల్లు సులోచనమ్మ గారు కడుతుంది, మా కాడైతే రూపాయి లేదు.
నిన్న లేదు బ్యాగ్ అన్నీ వేసుకొని వస్తుంది, ఫంక్షన్కి ఏమో పోతుందంట కదా.
ఓలు ఎప్పుడు
నేను ఉన్నాను కానీ మా అక్క కాంచి చేసుకొని పోతుందంటే మా ఆయన అంటుండు, నీ అక్క అంటే తెచ్చి పెడుతుందా
నాకా? ఇంక ఈ పిన్నికి అమ్మమ్మకి ఇక స్కార్ఫ్ మాస్తుంది ఐషు, ఇప్పుడే స్కార్ఫ్ పిండింది అమ్మమ్మ.
ఇదే. అది కాదమ్మా, అది ఇదే
ఓ అవన్నీ ఎందుకు ఏం చేసుకుంటావు?
దానికి దానికి నచ్చిన కలరే తీసుకుంటుంది.
నీకేం కలర్ నచ్చింది చెప్పు, నీకు నచ్చిన కలర్ ఏది?
ఇది అది వద్దు, ఆమె ఆమె కంటిచ్చిరాడు.
అది వాపస్ ఇద్దాం తల్లి, అది పొక్కబడ్డది. ఇది తీసుకున్నా. ఇంతే. ఇక నువ్వేమేమి తీసుకున్నావు? పైసలు లేపు. నాకాడ ఎక్కడి నాకాడ ఎక్కడి నేను పని పోతున్నా, నా ఇంటికాడనే ఉంటుంది.
ఐదు వందలు లేపు ఐసు ఎంత ఉన్నాయి కాడ?
నీకాడ ఎన్ని పైసలు ఉన్నాయి?
ఓ అమ్మమ్మ కాడున్నాయారా?
నా కాడ ఎక్కడి తల్లి పైసలు లేవు.
ఇది ఈ వద్దులే, నీ జుట్లకు వద్దు వద్దుగో మమ్మీ.
పెడుతుందిరా. అయ్యద్దురా.
ఇంకో ఇది ఒక ఇది ఒకటి ఇస్తుందిలే కానీ నీకు ఆ క్లిప్పులు వద్దు, నీకు జుట్టు లేదు, జుట్టు పెరిగినాక ఇయ్యాలి పిన్ని.
అన్నీ ఇస్తా.
పెట్టింది ఒకటి తీసుకుందిలే, మనం ఇల్లు కట్టినాక తీసుకుందాం. ఇప్పుడు మొత్తం ఇంట్లో సిమెంట్ సిమెంట్ ఏడ పెట్టుకుంటావు? ఒక్కొక్క పిల్ల ఓయ్ ఇంకలే
ఈ సామాన్ పెట్టు దాని మీద తీసి పైన పై జుట్టు పెడతారు.
ఇటు
ఏడ పెడతారు అవి? అట్లా పిలకలకేసి ముడేస్తారు.
ఆగా అటు ఒకటి ఇటు ఒకటి.
జుట్టే లేదు.
జుట్టు ఉంటే మాత్రం కష్టాలే. కనపడ్డ రబ్బర్ కావాలా, కనపడ్డ క్లిప్ కావాలి.
అయ్యో మనవరాలా,
ఇన్ని కష్టాలు వచ్చినాయి ఐషుగా నీకు.
జుట్టు పొడుగుంటే బాగుంటారు.
ఆ కోడికలకి ఏడాగుతుంది? కోడికలు కూడా కాదు, పిట్టికలు అవి.
పిట్టీకలు కానీ ఈకలే కనపడతాయి, ఆమె ఈకలు కనపడవు. జుట్టు పొడుగుంటే బాగుంటుంది.
వావ్ సూపర్ ఉంది ఐషు. నీ జుట్టు పెద్దగా అయినాక తీసుకుందాం సరేనా? ఇప్పుడు బాగాలేనా నీకు? అస్సలు బాలే తల్లి. ఇటు చూడండి ఐషమ్మని. ఐషు ఇది చూడరా పొడి ఇంకా చాలే, ఒక్కటి తీసుకుంటలే, ఇలా ఒకటి తీసుకుంటలే. బట్ పిన్ని
ఇస్తావు పోయేటప్పుడు ఇస్తావు.
ఇలాంటి లబ్బరి పిన్ని, ఇంకో లబ్బరి పిన్ని, ఇలాంటివి తీసుకుంటా, లబ్బర్లు తీసుకుంటలే. ఇక ఆగు లబ్బర్ తీసుకుంటా.
లబ్బర్ ఇస్తావు, లబ్బర్ ఇస్తావు.
అయ్యో వద్దు, క్లిప్పులు వద్దు నీకు, క్లిప్పులు వద్దు. మీరు నువ్వు ఐషుగా వద్దు ఐషు ప్లీజ్, మా అమ్మ కాదు.
ఏ లేవు
లవ్వంట సేమ్ కలర్ ఉన్నాయి. వామ్మో ఈమెకి ఈ క్లిప్పులు కావాలంటే ఈమెకు జుట్టే లేదు. కానీ ఐషు నువ్వు జడలేసుకున్నాడు, నాకు ఎన్ని కష్టాలు ఉన్నాయో ఐషు. నాకేమో జడేయరాదు.
నేను వేస్తాను.
పోతావు అమ్మమ్మ కాడికి, ఇక నీకు అమ్మమ్మలే జడలేసేది. నేను నాన్నే ఉంచుతా, నేను నాడుంచి నేను పని పోతా.
లేవురా, అదొకటి అదొక ఉంది.
అదొకటి అదొకటి ఉందా?
ఒక్కొక్క జుట్టు ఒక తీసుకో పిల్ల.
అదొకటి ఉంచుకోలే, ఇక పిల్లక జుట్టు వేసుకుంది.
ఏడే కృష్ణ జడలు.
సరే బాయ్ ఐషమ్మ, షాపింగ్ అయితే అయిపోయింది, ముఖం అయితే మాడుస్తుంది. ఐషు బాయ్ చెప్పు.
బాయ్ అని చెప్పు ఐసు.
రెండు జతల పట్టీలు ఉన్నాయి మళ్ళీ అయ్యేందుకే.
ఏం కాదులే, దాని పిలక చూడండి ఐషుది.
బాగుంది గులాబ్ పూల.